Hi friends, welcome back to our channel. ఇవాళ ముచ్చట ఏంటంటే మనకి వెనకాల కనిపిస్తుంది కదా, పెసరు చేను ఉందని చెప్పిన కదా. ఇలా పెసరు చేను ఏరిస్తాను. కూలీలు వస్తారు కావచ్చు, అది ఎట్లా ఏరుతారు, ఎట్లా పాలు పెడతారు, ఎట్లా కూలీలు ఇస్తారు, అదంతా చూపెడతా. చూడు, ఈ బ్లాగ్లో మొత్తం మేబీ అదే ఉంటుంది.
ఇక్కడ ఏమైందంటే కూలోళ్ళని పిలిస్తే చాలామంది తక్కువ వచ్చారు. ఎందుకంటే వాళ్ళేమో చెరిసగం పాలు కావాలన్నారు, మేమేమో మూడు పాలు పెడతామన్నాం. ఇప్పుడు చెరిసగం పాలు అంటేనో చెరిసగం వాళ్ళకి సగం వెళ్తుంది, ఏరిన దాంట్లో మాకు సగం వెళ్తుంది. అదే మూడు పాలు అనుకో వాళ్ళకు ఒక భాగం వెళ్తుంది, మాకు రెండు భాగాలు వస్తాయి అన్నమాట. అట్లా చూసుకుంటే వాళ్ళకి తక్కువ వెళ్తుంది, మాకు ఎక్కువ వస్తుంది కదా. అందుకని వాళ్ళు చాలామంది రామన్నారు. ఇక తర్వాత వాన వచ్చేటట్టు ఉందని చెప్పేసి చెరిసగం పాలు పెడతాం రండి అంటే ఇక తర్వాత వచ్చేసారు, వచ్చి మొత్తం ఏరేసారు అన్నమాట. ఇక పెసరగాయ ఏరుడు మొత్తం అయిపోయినాక ఎవల మూట వాళ్ళు గిట్ల ఎత్తుకొని వస్తారు. ఎత్తుకొని వచ్చిన పెసరగాయని ఇంటికాడ పోసి సెరిసగం పాలు చేసుకున్నాక ఎవల మూట వాళ్ళు తీసుకొని పోతారు మళ్ళీ.
అది కత్తంది.
నిన్నే గీక్తా, వాళ్ళని గీకరా.
గట్టిగా పడుతుంది ఆ పిట్ట.
ఎట్లా దొరికింది మరి అది?
వాళ్ళ
వలలు ఇరికిన.
అది వచ్చినాక మనం
మా కోడలు మా కోడలికి నన్ను వందాలి.
ఇక గిట్ల పెసరగాయ ఎంతమంది అయితే ఏరిరో అంతమంది పెసరగాయని సెరిసగం పాలు చేసి పెట్టాలి. అసలు ఈ పెసరగాయ ఇంటికి వస్తుందో రాదో అనుకున్నాం. ఏరుతా అంటే ఏమైందంటే రెండు మూడు సార్లు వాన జల్లులు జల్లులుగా పడ్డది. అయినా కూడా ఆ వానలనే ఏరిర్రు. అసలు వాన బాగా కొట్టింది అనుకో పెసరగాయ మొత్తం తడుతుంది. మొత్తం తడిచి బొబ్బడాలు బొబ్బడాలు అయ్యే పెసరగాయ అంతా మొలకొస్తుంది ఆ చేనులోనే. ఇక వర్షంలో పోతే ఏమొస్తుంది అని అందుకే చెరిసగం పాలు పెట్టినాం. అట్లయినా ఇక వాళ్ళకి సగం వెళ్తుంది, ఎట్లయినా మాకు సగం ఉంటుంది అని చెరిసగం పాలు పెట్టేసరికి చాలా మంది కూలీలు వచ్చి మూడున్నర వరకు మొత్తం కంప్లీట్ చేసిర్రు ఏరుడంతా.
ఏమో ఇంకా అందరు మూడు పాలు పెట్టింది, వాళ్ళ బుద్ధి వస్తుంది.
ఆయన
అయితే సూర్యుడు కూడా మూడు వాళ్ళు పెట్టి అట్లే పోయినా అనుకున్నాం కానీ
అట్లా పెడితే ఎవరు పోలేదండి, ఉన్నదే ఎవరు పోలేదు.
నేను ఇక వాన వస్తట్టున్నది మరి అన్న పోతే వస్తుంది ఇక మీరు తింటారు మేము.
మీరు తింటారు ఇంకా మా కొత్త కానీ ఇక పో అంటే మంచిగా లేని లేదు కానీ పెద్ద పెట్టరా అది అది కూడా తినుకుంటూ వస్తావా?
ఫైనల్గా మొత్తం పాలు పంచినాక గింత మిగిలింది పెసరగా. మాకైతే ఎంత పెసరగా వచ్చిందో కూలీలకు కూడా అంత పెసరగా వెళ్ళిపోయింది.
సో గైస్ ఇవాళ పొద్దున్న పెసరుగా ఏరినాం కదా, ఎడ్లను తీసుకొచ్చి ఇక్కడ కట్టేసిపోయినాయి. ఇక గడ్డపారలు పోతాయి, పొద్దున్న దానికి ఈడనే మేసుకుంటూ ఉంటాయి. ఇక ఇదంతా ఒక సౌడ్ లాగా ఉంటుంది, అంత పచ్చిగడ్డే ఉంటుంది. ఇట్లా గడ్డ పారలు పోతే ఇక కట్టేసినాం అనుకో, ఇలానే పొద్దున్న దానికి తినుకుంటూ ఉంటాయి. తీసుకుపోదాం వస్తా తీసుకుపోదాం అని వచ్చిన సాయంత్రం అయింది. ఇక కోతులు చూడండి మంచిగా పెక్క తిన్నాయి, ఎట్లా పండుకున్నాయి చూడండి. ఓ చలో పైగా పోదాంపా. గడ్డినంతా మొత్తం సాఫ్ చేసిన మిషన్ కొరికినట్టు కొరికినాయి. దా
చూడండి, దా దా దగ్గరికి రాగానే ఇట్లా మెడ పొడుగా ఉంటుంది ఇది గోకాలని, ఇట్లా గోకాల దీన్ని.
పొద్దుదానిక మేసినా కూడా మళ్ళీ ఇప్పుడు గడ్డి ఎందుకు వేసినా అంటే మళ్ళీ నైట్కి ఇట్లా ఏమన్నా ఆకలి అయింది అనుకో వాటికి, అవే మేస్తా ఉంటాయి. ఇక మళ్ళీ వచ్చి వాటికి ఏం అవసరం లేదు. అవి నోరులేని జీవాలు కదా, అడగలేవు మళ్ళీ. అదే మన ఆకలి అయింది అనుకో పోతాం, వేసుకుంటాం, తింటాం, పంటాం. కానీ అవి అడగలేవు అట్లా. అందుకే ఒక మోపు వేసి పెట్టినాం అనుకో పొద్దునాక మేసినా కూడా ఆకలి అయినప్పుడు తింటాయి, తిని సపరేట్గా పండుకుంటాయి అట్లా అని. అందుకే వేసిన గడ్డి.